సమస్త గ్వార్ సమాజన రామ్ రామ్. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఘనమైన చరిత్ర కలిగి ఒకటవ సెంచరీ నుంచి మొదలుపెట్టుకొని పద్దెనిమిదవ సెంచరీ వరకు దేశాన్ని కాపాడి, దేశ ఐక్యతను, సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడి, దేశంలో ఎక్కడ విపత్కర పరిస్థితులు ఏర్పడినా కూడా అక్కడ నిత్యావసర వస్తువులు అవసరం ఉన్న ప్రజలకి అందించినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఈ జాతి మరి ఏడవ శతాబ్దంలో లక్కీ రాథోడ్ నుంచి మొదలు పెట్టుకుంటే పదిహేనవ శతాబ్దం మరి ఠాకూరు వడిత్యా నుంచి మొదలు పెట్టుకుంటే బొంతు రాథోడ్ నుంచి బొంతు నాయక్ నుంచి మొదలు పెట్టుకుంటే పది పదహారవ సెంచరీలో లక్కీషా బంజారా అంటే లక్ష గోవులు కలిగి ఉన్నటువంటి యొక్క ఆ రోజు మరి ఒక బాహుబలి, ఈ యొక్క ఆసియా ఖండంలోనే బాహుబలి, పెద్ద ఆర్కిటెక్టు, పెద్ద ధనవంతుడు కూడా మరి ఆ రోజు దేశాన్ని కాపాడి హిందూ మతాన్ని మరి హిందువులను అరాచకం చేసి వాళ్ళను తుదముట్టిస్తున్నప్పుడు సిక్కు గురువులు తీసుకున్నటువంటి యుద్ధం, ఆ యుద్ధంలో వందలాది మంది బంజారాలు హిందువులను కాపాడినటువంటి బంజారా జాతి ఈరోజు రాయసీనా హిల్స్ ఢిల్లీ, ఢిల్లీలో ఒక బంజారా తాండా, లక్కీషా బంజారా తాండా, ఈరోజు అక్కడ మరి బావి కూడా ఉంది, మంచినీళ్ళ బావి, అక్కడ గురుద్వారా కట్టించినారు. దాని పక్కకే వైస్రాయ్ భవన్ ఆ రోజుల్లో ఇంగ్లీష్ వాళ్ళు మన తాండాని అక్కడ నుంచి తీసేసి ఆ తాండా భూమిని లాక్కొని మూడు వందల యాభై ఎకరాలు ఆ ప్రాంతంలో మరి వైస్రాయ్ భవన్, అదే నేటి రాష్ట్రపతి భవన్, అదేవిధంగా నార్త్ సౌత్ బ్లాక్, మరి రకాబ్గంజ్ గురుద్వారా, పార్లమెంట్ భవన్, ఆ ఇండియా గేట్, ఆ ప్రాంతము మన మనకు సంబంధించిన ప్రాంతం. మరి ఆ ప్రాంతవాసులైన మనం ఈరోజు మనల్ని మరి కొంతమంది విద్రోహ శక్తులు, ఆ రోజైతే విద్రోహ శక్తులు మనకు ఏది మరి పద్దెనిమిదవ సెంచరీ వరకే విద్రోహ శక్తులు ఇంగ్లీష్ వాళ్ళు కానీ మొఘళ్ళు కానీ అరచకం చేసినారో, అదేవిధంగా ఇండియా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ శక్తుల యొక్క వాసనలు పునికి పుచ్చుకున్నటువంటి యొక్క విద్రోహ శక్తులు ఈరోజు బంజారా సమాజాన్ని, లంబాడి సమాజాన్ని ఈరోజు దోషులుగా చిత్రీకరించే పరిస్థితి కలిగిస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, ఈరోజు మేము నిజమైన భూమిపుత్రులం. ఈరోజు పార్లమెంటు భవన్ మీకు షెడ్యూల్ ట్రైబ్ చేసినటువంటి భవన్, అదేవిధంగా మన అందరినీ ఎస్సీలుగా ఓబీసీలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ఎక్కడైతే తయారు చేసినారో ఆ భూమి, ఆ పార్లమెంటు ఇది బంజారాలకు సంబంధించింది. కాబట్టి మీరు ఖబర్దార్ చెప్తున్నా, మీరు మమ్మల్ని విదేశం నుంచి వచ్చిందని అంటారా? మేము యాక్చువల్ దేశ ఈ యొక్క దేశానికి సంబంధించిన వాళ్ళం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ఎవరైనా బంజారాల ఈ రోజు ఆ రోజేమో మేము ఆసియా ఖండంలోనే అన్ని సప్లై చేసినాం ప్రజలకు, నిత్యావసర వస్తువులు కానీ, మందు సామాగ్రి కానీ, యుద్ధ సామాగ్రి కానీ ఆ రోజు మేము సప్లై చేసేవాళ్ళం. ఈరోజు ఇక్కడ ఈ ప్రభుత్వాలు మరి రావాలంటే బంజారాల ఓట్లు దేశంలో రెండు వందల పార్లమెంటు సీట్లు, అదేవిధంగా రా మరి రాష్ట్రాలలో వెయ్యి అసెంబ్లీ సీట్లు మరి ప్రిడామినెంట్గా జనాభా కలిగినటువంటి యొక్క బంజారాలు మరి పదహారు ఉపతెగలు కలిగినటువంటి బంజారాలు ఈరోజు ఉన్నారు. కాబట్టి ఇక ముందు అయితే గోండులకి కోయలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకు అంటే ఈరోజు మా ఘనమైన చరిత్ర తెలుసుకోవడానికి వారు మమ్మలను ఉరి ఉసిగొల్పినారు. కాబట్టి ఈరోజు నెమరుగప్పిన నిప్పు బంజారా జాతి, ఆ నెమరుగప్పిన నిప్పు ఈరోజు బయటకు వస్తుంది. ఈరోజు మేము దేశంలో మా యొక్క ఔన్నత్యాన్ని, మా చరిత్రను కాపాడడానికి మేము తయారుగా ఉన్నాము. దీనికి రేపు ఢిల్లీలో మరి ఇరవై మూడు పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు తేదీ వరకు ఆవో ఢిల్లీ ఆవో బంజారా వజావో నగార కార్యక్రమం ద్వారా రేపు మేము మరి నగార.